మీ శరీరానికి నమస్తే వెల్కమ్ బ్యాక్ టు ఐటీ మీడియా నేను మీ ఝాన్సీ పోలడన్ని మోటివేషనల్ వీడియోస్ చాలా చాలా ఉంటాయి యూట్యూబ్లో బట్ ఆయన స్టైల్ వేరు ఈరోజు మనతో ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారు ఆయన డాక్టర్ కానీ సార్ చెప్పే విషయాలు కానీ ఆయన చెప్పే మోటివేషనల్ కైండ్ వీడియోస్ కానీ చూస్తే డాక్టరా లేకపోతే సెల్ఫ్ మోటివేషన్ ట్రైనరా సెల్ఫ్ గైడరా ఇలాంటి డౌట్స్ అన్నీ వస్తూ ఉంటాయి అందరికీ పరిచయం అక్కర్లేదు హరీష్ తెనేటి గారు సో డాక్టర్ గారు మనతో ఉన్నారు హరీష్ తెనేటి గారు ఓరల్ అండ్ మ్యాక్సిలో ఫేషియల్ సర్జన్ సో వారితో మాట్లాడి ఈరోజు కొన్ని కళ్ళు తెరిపించే అంశాలు తెలుసుకుందాం నమస్తే సార్ ఎలా బాగున్నాను అయితే అందరూ మోటివేషనల్ కావాలి అని కోరుకుంటారు బట్ వేరే వాళ్ళు చెప్పే మోటివేషన్ వాళ్ళ మీద ఎంతవరకు పనికి వస్తుందో ఒక హండ్రెడ్ మెంబర్స్ని తీసుకుంటే ఇప్పుడు ఎయిటీ మెంబెర్స్ మాకెవరో వచ్చి ఏదో మోటివేషన్ ఇస్తే బాగుండు మేము ఏదో చేయాలనుకుంటున్నాము బట్ మాకు ఆ పుషప్ లేదు అని ఫీల్ అవుతుంటారు అసలు మనం లైఫ్లో ఏం కావాలి అనుకుంటున్నామో ఆ క్లారిటీ ఎలా వస్తుంది చాలా ఇంపార్టెంట్ మనకి జీవితంలో ఏం కావాలి అనే పాయింట్ నాకేదో కావాలి అనుకుని జీవితాంతం గడిపిస్తుంటారు ఫస్ట్ ఫండమెంటల్లీ స్టార్ట్ చేస్తే మనిషికి ఏమీ అవసరము లేదు అన్నీ ఉన్నాయి అన్నీ ఉంటాయి పుట్టగానే వీ హ్యావ్ ఎవ్రీథింగ్ బేసిక్ నీడ్స్ లైక్ ఆకలి తర్వాత మనకేదైనా దాహము ఇవి బేసిక్ హ్యూమన్ నీడ్స్ అయితే ఒక మైండ్లో ఒక కన్స్ట్రక్ట్ చేసుకుని ఒక ఒక పిక్చర్ అనుకుని అది కావాలి అనేది ఒకటి పెట్టుకుంటాం ఎదుగుతున్న కొద్దీ మన మైండ్లో పడ్డ థియరీస్ లేకపోతే మనకున్న ఇమేజెస్ లేకపోతే మనం ఉన్న సర్కమ్స్టెన్సెస్ వల్ల కొన్ని కావాలి అని అనుకుంటాం ప్రాబ్లం ఎక్కడొస్తుందంటే కావాలి ప్రయత్నం చేస్తాను ఫైన్ ఆ కావాలి అన్న దగ్గర క్లారిటీ రాదు వన్ ఉన్న అది కాదు ఇంకోటేదో అనేది నాకొక హస్బెండ్ మంచి హస్బెండ్ కావాలి ఆర్ వైఫ్ కావాలి అనుకున్నారు ఆ మంచి అన్న తెలియదు మంచి అంటే ఎవడి మంచి ఏంటి మంచి ఏంటి తెలియదు పోని అలా మొత్తం ఒక పేపర్ పెన్ను పెట్టుకుని మొత్తం రాసుకున్నారనుకుందాం అనుకుందాం ఇట్లు ఇట్లు ఉండాలి ఫైవ్ ఫీట్స్ నైన్ ఇంచెస్ ఉండాలి లేకపోతే తెల్లగా ఉండాలి నల్లగుండాలి కళ్ళీలు అన్నీ రాసేసుకున్నాం అది దొరికినా అయిపోయింది నెక్స్ట్ మళ్ళీ కోరుతుంది మైండ్ దొరకకపోతే అలా దొరికి ఉంటే సంతోషంగా ఉండేవాడిని ఒకవేళ దొరికినా మనకు సంతోషం వస్తుందా ఉండదు నేను అదే ద క్వాలిటీ ఆఫ్ మైండ్ నా పాయింట్ ఏంటంటే నీకేదో అయిపోతే బాగుంటాను నాకు కావలసినది దక్కాలి అనేది ఉంటుందో ఇది ఫండమెంటలీ బ్రేక్ చేయాలి ఏమొద్దు అన్నీ ఉన్నాయి నా దగ్గర చాలు తినడానికి తిండుందా కడుపు నింపుకోవడానికి అతిగా కుక్కుకోవడానికి కాదు ఉందా నేను రేపు పొద్దునకి బ్రతకగలనా ఫస్ట్ నా బేసిక్స్ అయిపోయి నెక్స్ట్ వాట్ అనేది ఎక్స్ట్రా సో నేను ఎప్పుడైతే దాని మీద అతిగా ఆశపడను ఓకే బట్ ఐ నీడ్ సంథింగ్ దాని కోసం నేను మారతాను దెన్ అన్నీ వస్తాయి ఇది ఫస్ట్ ఎవరికైనా ఇప్పుడు ఫస్ట్ థింగ్ ఇది ఎస్టాబ్లిష్ చేసుకోవాలి దట్ నేను నా దగ్గర అన్నీ ఉన్నాయి ఐఆమ్ ట్రయింగ్ ఫర్ సంథింగ్ అది లేకపోయినా నేను ఫైన్ నాకు ఇప్పుడు హార్వర్డ్ యూనివర్సిటీలో డిగ్రీ కావాలి అనుకున్నాను అనుకోండి హార్వర్డ్ డిగ్రీ లేకపోయినా నేను మనిషిని నాకు బేసిక్ నీడ్స్ వచ్చేసాయి అంత బాగున్నాయి ఫైన్ అక్కడి నుంచి నేను నెక్స్ట్ స్టెప్కి ఆర్ నెక్స్ట్ నాకు అది కావాలి అని అనుకుని ఆలోచించాను అనుకుందాం అలా అవ్వాలి అంటే నేనేం చేయాలి ఇప్పుడు నేను క్రికెటర్ అవ్వాలి అవ్వాలంటే ఏం చేయాలి ఇంత లావుగా ఉండి బర్గర్లు తింటే అవుతానా లేదు అవ్వను ఫిట్ ఉండాలి ఫిట్ ఉండాలి కదా ప్రాక్టీస్ చేయాలి స్కిల్ పెరగాలి దానికోసం నేను ఎఫర్ట్ పెట్టాలి క్రికెటర్గా నేను మారాలి నా మైండ్ నా సైకి నా ఫిజిక్ నా మెంటాలిటీ క్రికెటర్గా మారాలి ఎవరికైతే ఇది అర్థము కాదో వాళ్ళు ట్రై చేసేసి ఏమని డబ్బున్నోళ్ళకి వస్తాయి బాస్ ఏ అంత మనతో కాదు అని కారణాలు చెప్పడం స్టార్ట్ చేస్తాను కారణాలు చెప్తూ నేను ఒకప్పుడు మా నాన్న ఎంకరేజ్ చేస్తుంటే నేను ఈ పాటికి ఐపీఎల్లో ఆడేటోడిని అనేవాళ్ళు చాలామంది ఉన్నారు అంటే ఇప్పుడున్న లైఫ్ని తోసావు అదేదో లేని దానికోసం కారణాలు చెప్పేసావు నువ్వు ఇందులో ఉండడం వల్ల నీ మైండ్ విల్ నెవర్ అండర్స్టాండ్ వాట్ యు వాంట్ ఇది సత్యము ఇది ఫస్ట్ ఎక్కడానికి టైం పట్టినా ఇదే ఎక్కించుకోవాలి ఓకే అన్నీ ఉన్నాయి కదా ప్రస్తుతానికి ఓ జాబ్ ఉంది ఐదు వేలో పదివేలో వస్తున్నాయి జీతం తిండి సంపాదించుకోగలనా చర్చించుకోగలను ఓకే బేసిక్ వేసుకోవడానికి బట్టలున్నాయా ఒళ్ళు కప్పుకోవడానికి బట్టలున్నాయా ఫైన్ ఓకే నెక్స్ట్ నేను ఏదైతే కావాలి అనుకుంటున్నానో అలా మారడానికి నాలో అన్నీ రెడీగా ఉన్నాయా స్కిల్ టెంపర్మెంట్ మైండ్ సెట్ సైకి రెడీగా ఉన్నాయా ఎనర్జీ ఉందా ఇది ఆలోచించుకోవాలి ఇది ఆలోచించుకోగానే మైండ్ ఊరికే వదలదు ఎందుకంటున్నానంటే మనిషి ఆనందంగా ఉన్నాడు మీరు నమ్మరు హ్యూమన్ బాడీ హ్యాపీ మనము సచిత ఆనంద స్వరూపం హ్యాపీగా ఉండడానికి అలా ఆనందంగా వదిలితే మాయ పని ఏముంటుంది మాయను దాటి వెళ్ళిపోతాం మనం అందుకోసం ఏం చేస్తామంటే మాయ ఒకటి వస్తాం అది కావాలి మన దగ్గర కావాలి మనకి అని అని తోస్తుంది అది కనుక జరిగితే అసలు ఇప్పటికి కూడా చాలా మంది మంచి జాబుల్లో ఉంటు లక్షలుంటు కూతురు పెళ్ళి అయిపోతే అండి సంతోషంగా ఉంటాను అనేవాళ్ళు పెళ్ళి అయిపోయాక ఒక్క పిల్లాడు ఉంటే సంతోషంగా ఉంటాను వాళ్ళు ఇల్లు కట్టేసుకుంటే ఓరి దేవుడాని సంతోషం ఎప్పుడైతే నువ్వు అటు పెట్టావో నీకు రాదు సో ఇది మాయ పని అని అర్థం చేసుకుంటే నీకు లైఫ్లో ఏం కావాలి అన్నది మాయతో కాకుండా నీ గురించి ఓకే అప్పుడు నో కంపల్షన్ నో ప్రెషర్ నో వరీ నో ఆ టైప్ ఆఫ్ స్ట్రెస్ నేను అచీవ్ చేస్తా ఐఎమ్ ట్రాన్స్ఫార్మింగ్ నేను మారతాను ఎలా మారుతాను తెలుసా ఒక చెట్టు వేరుకి అక్కడెక్కడో నీళ్లు పోయండి మెల్లగా వేర్లు పెరిగి అది గుంజుకుంటుంది దట్ ఈస్ ట్రూ అవర్ నేచర్ అది మన మైండ్ ఎప్పుడైతే ఫ్యూర్తో క్లియర్గా ప్రాపర్ ఎనర్జీతో ఫ్లో అవుతుంటుందో యూనివర్సల్ ఎనర్జీ అలా వచ్చి మనకి చేసి పెడుతుంది నిజంగా అలాంటి ఆపర్చునిటీస్ వస్తాయి నిజంగా ఎవరికి ఆ కెపాసిటీ ఉన్న వాళ్ళకే ఆ మైండ్ సెట్ ఉన్న వాళ్ళకే ఇప్పుడు చాలా మంది ఫస్ట్ సపోజ్ ఒక అమ్మాయిని తీసుకుందాం తన కెరియర్ గ్రో అయ్యే టైము అట్ ద సేమ్ టైం మ్యారేజ్ చేసుకొని సెటిల్ అయ్యే టైం రెండు ఈక్వల్గా ఉన్నప్పుడు ఇంట్లో ప్రెజెస్ చేస్తూ ఉంటారు అమ్మాయి అనే కాదు అమ్మాయి ఆర్ అబ్బాయి వాళ్ళు ఏం చెప్తారు నేను కొంచెం సెటిల్ అయ్యాక చేసుకుంటాను ఆర్ బట్ కెరియర్ పరంగా గ్రో అవ్వాలి ఉంటుంది అని పేరెంట్స్ని కూడా బాధ పెట్టకూడదని ఉంటుంది ఈ ఈ సిచ్యువేషన్ మీరైతే ఎలా డీల్ చేస్తారు చాలా చాలా ఇంపార్టెంట్ ఫస్ట్ థింగ్ నీ పేరెంట్స్ని కన్విన్స్ చేసుకోలేకపోతే వేస్ట్ ఇంకా సో కన్విన్స్ చేయాలి నెంబర్ వన్ సెకండ్ వచ్చేసి నీ స్ట్రెంగ్త్ ఎంత కరెక్ట్గా ఉండాలి అంటే అమ్మాయి చిన్నప్పటి నుంచి చదువుకుని మస్తు పొజిషన్లో ఉండి ఆమె ఫోకస్ ఎంతుందంటే పక్కనోడు వచ్చేవాళ్ళు భయపడాలి నేను ఎప్పుడు అంటుంటాను నువ్వు ఎంత నీ కెరియర్ గురించి నీకు కావాల్సిన దానికి ఎంత జ్వాలా ఒక బంతిలాగా ఎలా ఉండాలంటే దేవుడు సైతం అమ్మో ఈమెకి ఇవ్వకపోతే నేను నేను దేవుడినే గాను అనే ఫీలింగ్ రావాలి అంత వెలిగిపోవాలి వెలిగిపోవాలి మొండితనం కాదు పట్టుదల నేను చేస్తున్నాను రాత్రిం బవళ్ళు దీనికోసం కష్టపడుతున్నాను నేను చెయ్యాలనుకుంటున్నాను అన్నప్పుడు ఫస్ట్ థింగ్ యూనివర్స్ అందరూ చదువుకుంటుందిరా డిస్టర్బ్ చేయకు అని చెప్పి ఇంట్లో టీవీలో ఆఫ్ చేసిన పేరెంట్స్ తెలుసు నాకు ఓకే అది వన్ సెకండ్ ఆస్పెక్ట్ ఫర్ ఎనీథింగ్ ఇన్ దిస్ యూనివర్స్ ఎనీథింగ్ ఒక ప్రైజ్ ఉంటుంది కట్టాలి నీ గోల్ నీకు అంత ముఖ్యమైతే ఆ గోల్ కోసం నీ పేరెంట్సే ప్రైజ్ అయితే జరపాలి అని సాక్రిఫైస్ చేయాలంటారా ప్రతిదానికి ఒక ప్రైజ్ ఉంటుంది ముందుకు వెళ్ళాక వెనక్కి బాధపడకూడదు చాలా ఇంపార్టెంట్ ప్రతి దానికి ఒక ప్రైజ్ ఉంటుంది నీకు ఆ గోల్ నిజంగా అంత ఇంపార్టెంట్ అయితే ఇంకా చాలా ఇంపార్టెంట్ చాలామంది ఇంపార్టెంట్ ఉంటుందేమో అనుకుంటారు ఓకే ఒక అమ్మాయి సింగర్ అవ్వాలి అని కోరిక ఓకే ఒక కరెక్ట్గా సిక్స్ టు ఎయిట్ పాటలు వచ్చు మిగతా పాటలు అపశృతి లేకుండా ఒక సెంటెన్స్ పాడలేదు కానీ నాకు సింగర్ అవ్వాలని ప్యాషన్ అండి అంటుంది ఎంతసేపు సాధన చేస్తావు అమ్మ నేను ఉన్న పాటలన్నీ వింటానండి మార్కెట్ వింటే అవ్వదు నువ్వు ఎలా సాధన చేయాలంటే ఒక్కొక్కటి ఎలా కరెక్ట్ చేసుకుంటూ వెళ్ళాలంటే ఒక్కొక్క స్వరము ఎలా పలకాలంటే నీ పేరెంట్స్ దేవుడు ఆశ్చర్యంగా చూడమ్మా ఇంత సాధన రా ఎవరు చేయగలరా ఇంత ఆమెను ఎంకరేజ్ చేయాలరా అనిపించాలి నాకు ఇష్టం అండి ఇష్టాలు అందరికీ ఉంటాయి ఇష్టాలు అందరికీ ఉంటాయి ఒక్కసారి అట్లా అయిపోవాలిరా బాయి మనం అమెరికాకి ప్రెసిడెంట్ అయిపోవాలరా అని ఎవరికైనా ఉంటుంది ఇష్టం చేస్తున్నావా ఆ ప్రెషర్ పెట్టావా ఆ ఫోర్స్ పెట్టావా అన్డైవర్టెడ్ అటెన్షన్ ఒక దాని మీద ఉందా ఆటోమేటిక్ జరుగుతుంది అసలు తెలిసిపోతుంది ఆ వైబ్రేషన్ తెలిసిపోతుంది ఆ మనిషి యొక్క తత్వం తెలిసిపోతుంది ఇక్కడేమో నేను గోల్ చేయాలేదంటుంది మళ్ళీ పక్కకి వెళ్ళాక ఊరికే టైం వేస్ట్ చేస్తూ టీవీలు చూస్తూ సినిమాలు చూస్తూ ఉంటే నా గోల్ నాకు కోరిక అన్నారంటే దే ఆర్ నాట్ దే ఆర్ నాట్ దేర్ ఇన్ దట్ సెన్స్ ఓకే సో అది అది వన్ అండ్ సెకండ్ నేను చెప్పినట్టుగా ప్రైజ్ ఫర్ ఎవ్రీథింగ్ నిజంగా నీకు గోల్ అంత ఇంపార్టెంట్ నువ్వు ఆడుతూ పాడుతూనే సినిమాలు చూస్తూనే చేద్దాం అనుకుంటే యూ హ్యావ్ టు పే ద ప్రైజ్ ఈ రెండు థర్డ్ ఆస్పెక్ట్ బాగా గుర్తుపెట్టుకోవాల్సిన జనరేషన్ గుర్తుపెట్టుకోవాల్సినది గుర్తు ఏ వయసు కాముచ్చట నీకు నిజంగా మ్యారేజ్ వచ్చే ఏజ్ వస్తే మ్యారేజ్ చేసుకుని కూడా నీ కెరీర్ చేసుకోవచ్చు నీ నీ గోల్ లోపల నువ్వు ఎంత నిమగ్నమై ఉంటావో నీ ఏజ్ని వాటిని మర్చిపోకూడదు ఈ రోజుల్లో మనకి బాగా రాంగ్గా నేర్పించేది ప్యాషన్ మనసుకి ఎంత నాన్సెన్స్ అది మనసుకు నచ్చింది చేద్దాం ఓకే ఒక్కోసారి కుదరకపోవచ్చు నాకు మనసుకు నచ్చిన ఒక అమ్మాయి ఉంది ఆ అమ్మాయికి మ్యారేజ్ అయిపోయి వెళ్ళి ఫర్ సమ్ రీజన్ మనసుకు నచ్చింది జరగలేదు కాబట్టి నేను షాలు కప్పుకుని గడ్డం పెంచుకుని ఒక లిక్కర్ బాటిల్ చేతిలో పట్టుకుని తిరుగుతా అంటే నాన్ సెన్స్ అది అవసరం లే దేనికి అంత సీన్ లేదు అన్నది గుర్తుపెట్టుకోవాలి ఎందుకు మనం ఫస్ట్ అనుకున్నాం కదా మన లైఫ్లో ఒక పర్పస్ మన ముందు హాయిగా ఉండాలి సచ్చిదానంద స్వరూపం ఎప్పుడూ సంతోషముతోనే డీల్ చేయాలి కొన్ని మనసుకు నచ్చింది జరగవు దట్స్ ఓకే ఇది జనరేషన్ పిల్లలు అందరికీ నేర్పించాలి లేకపోతే మనసుకు నచ్చిన దొరకలే నేను డ్రగ్స్ తీసుకుని రోడ్డు మీద పడిపోతా మనసుకు నచ్చిన దొరకలే నేను లైఫ్ ఎండ్ చేసుకుంటా మనసుకు నచ్చిన దొరకలే అమ్మాయి మీద యాసిడ్ పోస్తా ఇవన్నీ ఈ గాళ్ళు నేర్పించిన మ్యాటర్ అన్నీ ప్యాషన్గా గా జరగకపోవచ్చు అన్నీ మనకు నచ్చినట్టుగా జరగకపోవచ్చు నీ మనసు అనేదే ఒక మాయ ఆ మాయ నీ కూడా చూపిస్తుంది అది నీ ప్యాషన్ అని నమ్మిస్తుంది ఇది మోసము ఇది అర్థం చేయించుకున్న మైండ్లో ట్రై చేసా రాలే దట్ ఈస్ ఓకే విల్ ట్రై సంథింగ్ ఎల్స్ ఇంకేదైనా హ్యాపీగా మంచి మనస్ఫూర్తిగా నేను ప్రయత్నం గట్టిగా చేశా ప్రయత్నాలు ఓపెన్ లేకుండా లేకుండా చూడు కూడా సాటిస్ఫాక్షన్ ఉంటుంది చాలు అంతే హండ్రెడ్ పర్సెంట్ అయి లేదు అనుకున్నది జరగలేదు నేను అనుకున్నది జరగలే నాకు తెలిసి యాభై యాభై ఐదేళ్ళ వయసులో కూడా అప్పుడు నేను అనుకున్నట్టుగా అయిపోయింది దట్స్ ఓవర్ నిజంగా ఒక ఏజ్ ఏజ్ంటు ఉంటుందా సార్ ఇప్పుడు మనకి టీనేజ్ లో కానీ థర్టీ థర్టీ ఫైవ్ వరకు లైక్ ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ కానివ్వండి సోషల్గా భయపడి కానివ్వండి మనకున్న ప్యాషన్ని పోస్పోన్ చేశాము ఈ సట్టైన ఏజ్లోని ఇది చేయాలి అసలు ఎక్కడ ఉండదు నేను అదే చెప్తాను నీకు నీకు నిజంగా ఉంటే ఏంటి ప్యాషన్ ఆ ప్యాషన్ ఎవడో చూసి గుర్తించడం కాదు నువ్వు ప్యాషనేట్ గా పాటలు పాడుకో నువ్వు వంట చేస్తూ కూడా పాటలు పాడుకోవచ్చు ప్యాషన్ సింగింగ్ అలా ఉన్నప్పుడు ఎవరో గుర్తిస్తేనే నా ప్యాషన్ గుర్తింపబడింది అనేది ఉండదు సో రియల్ ప్యాషన్ అక్కడ వస్తుంది నీ గోల్ ఇది అని నువ్వు గుర్తించిన తర్వాత నువ్వు చేయాల్సింది ఇది ఇది మాత్రమే అని చెప్పేది ఏమైనా ఉన్నాయా యా ఫస్ట్ పాయింట్ చెప్తాను గుర్తించాలి అంటే గో ఇన్ సైడ్ ఓకే ఏం నడుపుతోంది ఎవరో చెప్పిన మాట వల్ల గుర్తించానా ఏదో నాకు అనిపించింది కాబట్టి ఆ సినిమాలు చూశాను కాబట్టి మ్యూజిక్ అయిపోవాలి కొన్ని సినిమాలు చూసేసి నేను సింగర్ అయిపోతాను సింగర్ అయిపోతాను అని తిరుగుతారు అలా ఏదైనా చూసే అయ్యానా నిజంగా నా లోపల ఉందా యామ్ ఐ రియల్ మెటీరియల్ ఫైవ్ ఎలిమెంట్స్లో మనకి ఇంట్రెస్ట్ ఉంటే అసలు ఏది మనకి యాప్ట్ అవుతుంది ఏది మనకి సూటబుల్ అవుతుందని ఎలా తెలుస్తుంది అంతే అండి అందుకే గో ఇన్సైడ్ గో ఇన్సైడ్ సిట్ ఇన్ యువర్ పీస్ నీ లోపల ఉండే ఒక సెన్స్ చెప్తుంది ఇంత ఇంత లేదురా సీన్ ఇంత ఓవరాక్షన్ చేయకు ఇంత కరెక్ట్ కాదు ఇంత రైట్ నిజముగా తెలుస్తుంది నేను అబద్ధం చెప్పట్లేదు గో ఇన్సైడ్ డీప్ ఒక్క రోజైనా మనతో మనం స్పెండ్ చేసుకుంటే నీకు యూ విల్ నో దట్ దిస్ ఇస్ ట్రూత్ ఫస్ట్ ఒక రోజులో రాదు నీకు సాధన అవసరం బట్ డూ దట్ దట్ నా లోపల ఇన్సైడ్ ఎవరినో సాటిస్ఫై చేయడానికి అవుతున్నానా ఎవరినో నిజంగా నా లోపల టాలెంట్ ఉందా అవసరం ఉందా నాకు అది కావాలా అనేది వన్ ఒకవేళ తెలిస్తే నిజంగా ఒకళ్ళకైనా ప్యాషన్ ఏదైనా అట్లా ఉంటే చాలా సింపుల్ అండ్ స్ట్రైట్ ఫార్వర్డ్ చెప్తా నంబర్ వన్ దానికోసం ఎక్స్ట్రా టైం పెట్టగలవా సపోజ్ నాకు సింగింగ్ అంటే చాలా ఇష్టం క్రికెట్ అంటే చాలా ఇష్టం కానీ ఎయిట్ వరకు జాబ్ ఉంది ఫాదర్ రెస్పాన్సిబిలిటీ కోసం ఫాదర్కి హెల్త్ బాగాలేదు మదర్కి బాగాలేదు సో నేనే తీసుకోవాలి అని నేను ప్యాషన్ని పక్కన పెట్టి జాబ్ చేస్తున్నా పర్ఫెక్ట్ వెరీ గుడ్ యాజ్ అ ఫ్యామిలీ మ్యాన్ అట్ ద సేమ్ టైం నైట్ ఎయిట్కి వచ్చాక హాఫ్ అన్ అవర్ తిని పడుకుని రెండు గంటలకు లేచి మళ్ళీ సాధన చెయ్యి సో నీ ప్యాషన్ కోసం నువ్వు నైట్ ఎక్స్ట్రా ఆర్ ఎనీ అదర్ టైంలో నువ్వు పని చేస్తూ ఉంటావు పని చేస్తూ ఉంటావు నెంబర్ వన్ సెకండ్ ది మోస్ట్ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ అది ఎవడో గుర్తిస్తాడో గుర్తించడో తెలుసుకుంటాడో తెలుసుకోడు దానివల్ల నన్ను నలుగురు చూసి చప్పట్లు కొడతారో దానివల్ల నాకు ఫైనాన్షియల్ ఫ్యూచర్ ఉంటుందో లేదో అవసరం లేదు నేను ఐ విల్ డూ ఇట్ అదే మనకి తపస్సు అని చెప్పారు నువ్వు ఇక్కడి నుంచి తపస్సులాగా చెయ్యి చేసినా ఇదే నిజమైన ఏమో ఓన్లీ అది ఒక్కటే పాలి అని కాకుండా దానివల్ల మనకి డబ్బులు రావాలని కాకుండా మనం ఫుల్ డెడికేటెడ్ గా చేయాలి ఏం చేస్తే మనం హ్యాపీగా ఉంటాం అది మన ప్యాషన్ అంతే అంటారు ఓకే అదే అన్న నీ హ్యాపీనెస్ డిఫైన్ చేసుకోవాలి ఫస్ట్ కొన్ని సార్లు చేశాక కొన్ని రోజులకు నేను చాలా కామన్గా చూస్తామండి ప్రేమలో ఉన్నప్పుడు నువ్వు లేకపోతే నాకు లేదే అంటాడు తర్వాత జాబ్లో ఏదో పడ్డాక స్లోగా పక్కన జరుగుతారు ఇంకొక అవసరాలు వస్తాయి సో మైండ్లో ఇది హ్యాపీ అంటారు చూసారా అక్కడ పట్టుకోవాలి ఇది హ్యాపీ అంటే నాకు చిప్స్ తిన్నా హ్యాపీ నాకు ఇంకోటి సినిమా చూసినా హ్యాపీయే నాకు ప్యాషనేట్గా పాటలు పాడుకున్నా హ్యాపీ హ్యాపీకి దీనికి సంబంధం లేదు సుమి అనేది గుర్తుపెట్టుకోవాలి చాలా ఇంపార్టెంట్ ఇది ఇది ఎక్కదు అందుకే రాంగ్ రాంగ్ డెఫినేషన్లో హాఫ్ హాఫ్ నాలెడ్జ్డ్ వెస్టర్న్ సిస్టమ్ వల్ల వచ్చిన హాఫ్ హాఫ్ డెఫినేషన్స్తో నాకు అది ప్యాషన్ ఏమో అని అనుకుని దిగేవాళ్ళు చాలామంది ఉంటారు సో అది చూసుకోవాలి థర్డ్ ది మోస్ట్ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ నీ ప్యాషన్ ఫాలో అవుతున్నప్పుడు ఎవరిని ఇబ్బంది పెట్టాల్సిన పనిలే సినిమాల్లో చూపించినట్టుగా చాలా నిన్ను నువ్వు ఇబ్బంది పెట్టుకుని తాగేసేసుకుని డ్రగ్స్కి ఇచ్చేసేసుకుని లేకపోతే మందుకి బానిసైపోయే అంత సీన్ లేదు ఈ సినిమాలో చూపిస్తుంటారు కదా వాడు ప్యాషనేటు ఒక అమ్మాయిని ప్రేమిస్తాడు అమ్మాయి రాకపోయేసరికి ఇంకా ఫ్రెండ్స్ అందరినీ దూరం చేసుకోవడాలు వాడికి వాడు తాగేసుకో అంత ప్యాషన్కి ఎప్పుడు అలా ఉండదు నేను సంతోషంగా ప్యాషనేటు ఉంటాను ఏది ఎటు వచ్చినా నాకు సంబంధం లేదు బికాస్ మై ప్యాషన్ ఈజ్ ఫర్ మీ ఎవరినో ఇంప్రెస్ చేయడానికి కాదు చాలా ఇంపార్టెంట్ థర్డ్ ఫోర్త్ ఈ ప్యాషన్ అంతా కూడా మనకి ఒక స్టేజ్ వరకు ఉంటుంది తర్వాత అట్లా వెళ్ళిపోతుంది దానికంతా నేను తప్పించిపోయి నన్ను నేను కృషించుకుపోయేలా చేయాల్సిన అవసరం లేదు వెనక్కి వెళ్ళి ఒక వంద సంవత్సరాల క్రితం ఎవరెవరు ఉన్నారు వాళ్ళు ఎంత ప్యాషనేట్గా ఉన్నారు చూసుకుంటే తెలిసిపోద్ది మనకు మ్యాటర్ ఓకే ఎంత ప్యాషన్ ఏది అందుకని మన బేసిక్ తత్వం ఏంటి వి ఆర్ హ్యాపీ స్వరూపం హ్యాపీగా అన్ని ట్రయల్ చేసుకో అన్ని ప్రయత్నం చేసుకో అన్నిటినీ ఎంజాయ్ చేయి నీకు ఇంట్లో అమ్మ నాన్న ఓ సిచ్యువేషన్ ఉంది వాళ్ళు కష్టాలు ఉన్నారు అది సాల్వ్ చేస్తే ఎంజాయ్ చేయి ఇది చాలా కష్టం ఎక్కదు ఇప్పుడు ఇప్పుడు మన యూత్కి ఎంత వృద్ధి పడేశారంటే ఎక్కదు అన్ని వదిలేసాయి నీ ఫ్యాషన్ కోసం ఏదైనా ఎక్కదు ఎందుకు ఎక్కదంటే నీ మనసు చెప్తుంది నీకు అది నచ్చింది కదా అది నువ్వు చేసుకోవాలి నీ కోసం నువ్వు బ్రతకాలి ఈ టైప్లో సమ్ నాన్ సెన్స్ నేర్పిస్తారు అది మన పిల్లలందరూ అర్థం చేసుకుని నేను ప్యాషనేట్గా ఉండొచ్చు నేను అన్ని తెలుసుకోవచ్చు ఎట్ ద సేమ్ టైం నాకున్న సిచ్యువేషన్ నేను మాడిఫై చేసుకుంటూ నేను దాన్ని మానిపులేట్ చేసుకుంటూ రావాలి మంచిగా దాన్ని కూడా వాడుకోవాలి నా చుట్టుపక్కల వాళ్లే నా టాలెంట్ ఉంది అని కన్విన్స్ కాకపోతే నేను ఇంకా ప్రపంచాన్ని ఏం కన్విన్స్ చేసుకుంటాను సో ఐ విల్ ప్యాషనెట్లీ వర్క్ టువర్డ్స్ ఇట్ ఎట్ మై లీజర్ మై హ్యాపీనెస్ నా సంతోషం కోసం ఇతరులను డ్యామేజ్ చేసే సంతోషము నా హెల్త్ ప్యాడ్ చేసుకునే సంతోషం నా ప్యాషన్ కాదు ఓకే ఈ కంక్లూజన్ అయితే మీరు రావాలి నిజంగా ఈ రోజు ప్యాషన్కి నేను ఒక కొత్త అర్థం నేర్చుకున్నాను నేనైతే నేర్చుకున్నాను మరి మీకు అర్థమైందో లేదో నాకు తెలియదు కానీ చాలామంది చేస్తున్న తప్పు చాలా తప్పు తప్పుని తెలుసుకొని ప్యాషన్ని ఎలా ఫాలో అవ్వాలి అలా మాత్రమే ఫాలో అవ్వాలి థ్యాంక్ యూ సార్ వన్ లైఫ్ lesson వాట్ మెడిసిన్ హాస్ taught you whatever you can do without expectation బట్ ఐ రియల్లీ బిలీవ్ మన పాజిటివ్ attitute ఉంటేనే మనం ఏదైనా సాధించగలం. gartని మనం కరెక్ట్ గా డీల్ చేస్తే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది. షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి? పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు. ఆండ్రాయిడ్ ఫోన్ గా అసలు థాట్స్ ఎందుకు వస్తాయి? బ్రెయిన్ రెడ్ అంటే దానికి ప్రపంచమంతటి కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ గెలిచివచ్చు. యు ఆర్ డాక్టర్ ఫర్ అ కాస్ సర్ అంటే. అల్కొహల్ తిన ఆదాయం కాకుండా ఉండాలి. ఫ్రీ సర్వీస్ ఎంతమంది కోచేస్తారు?